మహిళలకు అతిపెద్ద గుడ్ న్యూస్. మహిళలు ఎప్పుడూ కూడా మహారాణులే, ఏ రంగంలోనైనా రాణించి చూపిస్తారు, సక్సెస్ అవుతారు కూడా. ఇప్పుడు తాజాగా మహిళల చేతికి ఇంధనం అంటే పెట్రోల్ బంకులకు కూడా మహిళలు ఓనర్లు కాబోతున్నారు. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి పట్టణ స్వయం సహాయక సంఘాల ఉపాధి బాటలో భాగంగా రాష్ట్రంలో మొదటిసారి పెట్రోల్ బంకులు ఏర్పాటు కాబోతున్నాయి. మహిళలు వ్యాపార రంగంలోనూ రాణించి ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. తొలి విడతలో ఇరవై ఐదు జిల్లాల్లో ఒకటి చొప్పున వీటిని ప్రారంభించబోతున్నారు. ఇందుకు అయ్యే పెట్టుబడి మొత్తాన్ని సంఘాలు పొదుపు మొత్తాల నుంచి ఖర్చు చేస్తారు. ప్రభుత్వ పరంగా బంకులు ఏర్పాటుకు స్థలాన్ని సమర్కు సమకూర్చి వ్యాపార అభివృద్ధికి సహకరిస్తారు. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలోని ఆరు వేల కోట్ల పొదుపు మొత్తాలు సరైన విధానంలో వినియోగించేలా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మెప్మా సరికొత్త కార్యక్రమాలు రూపొందిస్తుంది. స్వయం ఉపాధి కోసం ఇటీవల మహిళలకు ద్విచక్ర వాహనాలు, ఆటోలు పంపిణీ చేశారు. వీటిని అద్దెకు తిప్పేలా ర్యాపిడో సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఇంటి వస్తువులను ఒకే చోట లభించేలా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు కూడా ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు తాజాగా స్వయం సహాయక సంఘాలతో పెట్రోల్ బంకుల నిర్వహణకు ఆయిల్ కంపెనీల నుంచి అనుమతులు తీసుకుంటోంది. పెట్రోల్ బంకుల ఏర్పాటుకు అవసరమైన స్థలం సేకరించాలని పుర నగరపాలక సంస్థ కమిషనర్లు, మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. అంటే ఇక ఈ కానించి ఈ పట్టణ స్వయం సహాయక సంఘాలు ప్రస్తుతం ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క బంక్ అయితే నిర్వహించబోతున్నారు. పెట్రోల్ బంకు ప్రభుత్వం దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. భవిష్యత్తులో అవి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మహిళలకు నిజంగా ఇది ఒక అతిపెద్ద స్వయం ఉపాధి, అలాగే గుడ్ న్యూస్ కూడా.